ఓకే.
ఇప్పుడు ఇది డొమెస్టిక్ మషిన్స్ చాలా మందికి ఇంట్లో పర్పస్కి మషిన్స్ కావాలంటున్నారా? అయితే నాకు ఇంట్లో పని చేసుకోవాలా, పీకో ఫాల్ చేసుకోవాలా, టిచింగ్ చేసుకోవాలా, ఇవన్నీ డిజైన్ ఇంట్లో ఖాళీ కూర్చుంటారు, పని ఏం పని చేయాలా ఏం చేయాలా తెలివి పెడతారు. దీనికోసం నేను మంచి ఆఫర్ తీసుకొచ్చిన ఈ మషిన్సే. ఇది మీకు అన్ని డిజైన్ కుట్టుకోవచ్చు మీరు. ఇది పీకో ఫాల్ టిచింగ్స్ ఈ 22 డిజైన్ మీరు చేసుకోవచ్చు దీనికి. ఇది 265 మోడల్, ఇది 2605 మోడల్. చాలా హెవీ మషిన్, ఇది చాలా స్మూత్ మషిన్. నా దగ్గర హోల్సేల్ ప్రైస్ ఉంది, నా దగ్గర ఓన్లీ 14,500 రూపీస్ విత్ దీనికి
ఓకే. యాక్చువల్‌గా అయితే ఎంతుంటదది?
యాక్చువల్లీ ఇది 25,000 MRP ఉంది.
ఓకే.
దీనిలో నీకు 20-30% డిస్కౌంట్ దీనిలో. దీని తర్వాత ఉంది నా దగ్గర ఇది సింగర్ 3505 మోడల్స్. ఇది నా దగ్గర హోల్సేల్ ప్రైస్, ఇది 33 డిజైన్ వస్తుంది, 33 డిజైన్ వస్తుంది దీనిలో. ఇది నా దగ్గర హోల్సేల్ ప్రైస్ ఉంది ఓన్లీ 17,000 రూపీస్. దీని తర్వాత ఇది 1304 మోడల్ ఉంది. ఇది లో ప్రైస్, చాలా మందికి లో ప్రైస్లో మషిన్స్ కావాలంటే నా దగ్గర ఇది లో ప్రైస్లో మషిన్ అవైలబుల్ ఉంది. ఇది నా దగ్గర హోల్సేల్ ప్రైస్ ఉంది 11,000 రూపీస్లో ఉంది. అయితే ఇది MRP 16,600 ఉంది.
11,000
దీనిలో నీకు 20% 25% డిస్కౌంట్ ఇస్తున్నా. దీనిలో ఇంకా తర్వాత 11,000 మషిన్ వస్తుంది డిస్కౌంట్ చేసి. ఇంకా తర్వాత నా ఛానల్ సజ్జన ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసి వస్తే ఇంకా నేను 500 డిస్కౌంట్ ఇస్తున్నా. ఇంకా 500 10,500లో నేను ఈ మషిన్ ఇస్తాను. దీనిలో ఒక గిఫ్ట్ బాక్స్ కూడా ఇస్తా, ఒక గిఫ్ట్ బాక్స్ వస్తుంది, అది కూడా ఇస్తా. దారం ఉంటుంది, నీడిల్స్ ఉంటాయి, ఇవన్నీ ఉంటుంది. అదే గిఫ్ట్ బాక్స్ నేను ఫ్రీ ఇస్తున్నా ఈ నా సింగర్ మషిన్స్కి.
అంటే only without table.
Without table, table లేకుంటే ఇది Table కావాలా కూడా టేబుల్ సపరేట్ ఇస్తాను, నా దగ్గర అవైలబుల్ ఉంటుంది టేబుల్.
Okay.
అది 2,500 రూపీస్లో దీనికి టేబుల్ అవైలబుల్ ఉంటుంది ఈ సింగర్కి.
Okay. Okay.
మళ్ళీ ఉషాకి అయితే 2,000 ఉంది నా దగ్గర. దీని తర్వాత ఇది 8280 మోడల్. దీనిలో ఇది 14 డిజైన్ వస్తుంది. ఇది మషిన్ చాలా హెవీ ఉంది, జపాన్ టెక్నాలజీ ఉంటుంది. ఇది మషిన్ చాలా స్మూత్ ఉంటుంది, చాలా హెవీ మషిన్. థ్రెడింగ్ కూడా ఇది చాలా బాగుంది.
అంటే ఎంబ్రాయిడరీ చేసుకోవచ్చా?
ఎంబ్రాయిడింగ్ రాదు, ఇది అన్ని డిజైన్ చేసుకోవచ్చు మనకి.
ఓకే. Pico falls.
ఎట్లా డిజైన్ ఇది అన్ని డిజైన్ కావాలా అన్ని డిజైన్ చేసుకోవచ్చు. ఎంబ్రాయిడింగ్ అయితే రాదు దీనికి. ఇది నా దగ్గర 13,500 రూపీస్ ఉంది ఇది.
Okay.
దీని తర్వాత ఇప్పుడు నా దగ్గర ఉషా ఉంది, మార్వల్. ఇది 14 స్టిచ్చింగ్ వస్తుంది. ఇది నా దగ్గర హోల్సేల్ ప్రైస్ 11,000 రూపీస్ ఉంది.
Okay.
దీని తర్వాత ఇది అల్లో డిలక్స్ ఉంది. అల్లో డిలక్స్ నా దగ్గర హోల్సేల్ ప్రైస్ ఉంది 14,500 రూపీస్ ఉంది. దీని తర్వాత నా దగ్గర ఉంది వండర్ స్టిచ్. వండర్ స్టిచ్ నా దగ్గర హోల్సేల్ ప్రైస్ ఉంది, అది నీకు పడుతుంది ఇది 15,500 రూపీస్. ఇప్పుడు ఆఫర్ ఇంకా special offer, Ramzan special offer నడుస్తుంది, దీనికి ఇంకా డిస్కౌంట్ చేస్తున్నాను. ఇది ముందు ఇది 17,000 ఉంది. ఇప్పుడు నేను బంపర్ ఆఫర్ తీసుకొచ్చిన, ఇది ఓన్లీ నా దగ్గర 15,500 రూపీస్. దీని తర్వాత ఇది ఉంది వండర్ స్టిచ్ ప్యాలెస్. దీనిలో అయితే ఎట్లా ఉంది 35 డిజైన్ వస్తుంది. దీనిలో పైన డోమ్ కూడా వస్తుంది, దీని కూడా డోమ్ వస్తుంది, దీని కూడా డోమ్ వస్తుంది. ఇది నా దగ్గర హోల్సేల్ ప్రైస్ ఇది ఓన్లీ నీకు 17,800 రూపీస్. ఇది
70?
17,800 రూపీస్.
Okay.
దీని తర్వాత నా దగ్గర ఉంది వన్ స్టిచ్ క్యూన్ మోడల్స్. ఇది స్టిచ్ క్యూన్ మోడల్. దీనికి అయితే స్టాండ్ టేబుల్ అన్నీ వస్తుంది. ఈ స్టాండ్ టేబుల్ కలిపి మొత్తం సెట్ నా దగ్గర 15,000 రూపీస్లో వస్తుంది.
ఓకే.
మొత్తం స్టాండ్, టేబుల్, మషిన్స్ అన్ని, మోటార్స్ ఇవన్నీ కలిపి వస్తుంది నా దగ్గర ఓన్లీ 15,000 రూపీస్లో వస్తుంది నా దగ్గర. దీని తర్వాత నా దగ్గర ఉంది ఇంకా రండి చూపిస్తాను నేను. ఇప్పుడు చాలామంది టైలర్షిప్ పని చేస్తారు. పెద్ద మషిన్ కొనాలంటే చాలా అందరికీ అంత డబ్బులు ఉండదు. అందుకోసం తక్కువ రేట్ల తక్కువ ప్రైజ్లో మంచి మషిన్ అని ఇండియన్ మషిన్ తీసుకొచ్చిన చూడండి చూపిస్తున్నా నేను. ఇది నా దగ్గర హోల్సేల్ ప్రైజే. ఇది ఉంది జుక్కి కంపెనీ. ఇది నా దగ్గర హోల్సేల్ ప్రైస్ ఓన్లీ నా దగ్గర ఇది 8,500 రూపాయలు. దీని తర్వాత ఉంది ఇది నాజియా. ఇది నాజియా 95 టీటర్ మోడల్. ఇది నా దగ్గర హోల్సేల్ ప్రైస్ 9,500 రూపీస్ విత్ గిఫ్ట్ వస్తుంది. దీనికి 23 ఐటమ్ నేను గిఫ్ట్ ఇస్తున్నా. మోటార్ ఉంది, సీజర్ ఉంది, స్కేల్స్ ఉంది, అవన్నీ నేను గిఫ్ట్ ఇస్తుంది దీనిలో. దీని తర్వాత ఉంది ఇది Nazia 90 60 20 models. 90 60 20 models. ఇది హైవీ డ్యూటీ మషిన్స్. దీనికంటే ఇది హెవీ డ్యూటీ మషిన్స్. ఇది నా దగ్గర హోల్సేల్ ప్రైస్ 10,500 రూపీస్ విత్ మీకు 30 ఐటమ్ నేను దీనిలో గిఫ్ట్ ఇస్తున్నా. ఎల్ఈడి లైట్ కూడా ఉంటుంది దీనిలో. అన్ని ఐటమ్స్ నీకు ఫ్రీ వస్తుంది దీనిలో. ఈ 3 ఇయర్స్ గ్యారంటీ ఉంటుంది నా దగ్గర.
గ్యారంటీ, వారంటీ?
ఈ మషిన్కి 3 ఇయర్స్ గ్యారంటీ ఉంది. ఇది నాజియాకి అన్ని నాజియా నువ్వు ఏం బ్రాండ్ తీసుకుంటే 3 సంవత్సరం నా దగ్గర గ్యారంటీ ఉంది.
ఓకే.
దీని తర్వాత ఉంది నా దగ్గర శీలా మషిన్స్. శీలా మషిన్ నా దగ్గర ఇది 9,000 రూపాయలు ఇది ఉంది. హోల్సేల్ ప్రైస్ 9,000 రూపాయలు.
9,000.
దీని తర్వాత ఉంది జాగ్. ఈ జాగ్లో నా దగ్గర 9,000 రూపీస్.
ఓకే.
దీని తర్వాత ఇది ఉషా. ఉషా నా దగ్గర ఉంది 10,500 రూపీస్.
అంటే ఓన్లీ స్టిచ్చింగ్కేనా వేరే?
టీచింగ్, ఓన్లీ టీచింగ్. ఈ అన్ని పెద్ద మషినే టీచింగ్ చూపిస్తున్నా. దీనికి సౌండ్ రాదు. ఇంట్లో పర్పస్కి వాళ్ళ బయటికి కూడా కావాలంటే కొట్టుకోవచ్చు. సౌండ్ రాదు మీకు, మంచి నడుస్తుంది, స్మూత్ నడుస్తుంది మషిన్. ఈ పెద్ద మషిన్ are అన్ని బట్టలు కొట్టుకోవచ్చు ఈ పెద్ద మషిన్ మీద. ఇది ఒక లగ్జరీ బట్టలు రాదు దీనిలో, అన్ని బట్టలు కుట్టుకోవచ్చు. దీనిలో జీన్స్ బట్టలు కూడా కుట్టుకోవచ్చు. దీని తర్వాత ఇది గోల్డెన్ ఉంది నా దగ్గర. ఇది హోల్సేల్ ప్రైస్ 7,500 రూపీస్ ఉంది పెద్ద మషిన్ ఇది 7,500 రూపీస్.
ఎంత? 77,500. ఓకే.
దీని తర్వాత ఇది జుక్కి, ఇది నా దగ్గర ఉంది 9,000 రూపీస్. దీని తర్వాత ఇది విద్య ఉంది. విద్య నా దగ్గర 8,500 రూపాయలు. ఇది హోల్సేల్ ప్రైస్ నా దగ్గర అవైలబుల్ ఉంది.
ఓకే.
ఓకే.